ఇచ్చారు. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ కుప్పం మండలం పరమసముద్రం చెరువు వద్ద హంద్రీనీవా జలాలకు సీఎం జలహారతి ఇచ్చారు. కాసేపట్లో ఇక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం పాల్గొన్నారు. అనంతరం వివిధ కంపెనీల ప్రతినిధులతో ఎంఓయూలు చేసుకున్నారు. సాయంత్రం పర్యటనను ముగించుకుని బెంగళూరు విమానాశ్రయానికి బయలుదేరి వెళ్లారు.
ఏ భరత్ గారు వచ్చింది, వచ్చింది. మీ జగన్మోహన్ రెడ్డి వేసిన సెట్టింగ్స్ అన్ని డ్రామాలే. నువ్వు కూడా అందులో డ్రామా వాడే. అందులో డ్రామాలు చేయడం కాకుండా, జనాల్ని మోసం చేసింది కాకుండా, ఈ రోజు నువ్వు వచ్చి ఒక వీడియో తీసి గారు ఈ ఫేక్ సోషల్ మీడియా గారికి నువ్వు చెప్పు, చేసింది ఏదో వాళ్ళు చేశారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా.
పదహారులో అసెంబ్లీలో ఒక విషయం మాట్లాడాను. అది ఒక్కసారి మీరు చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. ఎవరు మోసం చేస్తారు, ఎవరు ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తారని ఒక ఆలోచన, ఒక ఐడియా వస్తుంది. ముందు ఆ వీడియో ఏమంటాను. జరిగిపోయింది పని, మీతో ఆగదు. నీళ్లు వస్తాయి, మీతో ఆగదు. శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు పోతాయి. హంద్రీ నీవాకు నీళ్లు వస్తాయి, గాలేరు నగరికి వస్తాయి. నీళ్లు అడ్డం పడితే పులివెందులకు కూడా నీళ్లు తీసుకెళ్తా, అడ్డంగా పడుతున్న నీళ్లు ఇస్తా.